ఆధోని వ్యవసాయ కమిటీ మార్కెట్ యార్డ్ మనం అందరికి తెలిసిందే ఆధోనికి ఇది గుండెకాయ లాంటిది రైతులందరూ కూడా వాళ్ళ ఉత్పత్తులన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ ట్రేడింగ్ చేసుకుంటారు అమ్ముకుంటారు మంచి ధరకు పోతాయని ఆశిస్తూ దానికి ప్రత్యేకంగా స్టాఫ్ ఉన్నారు ఎప్పటికప్పుడు వాళ్ళ ఉత్పత్తులని కొని బయటికి పంపించే ఏర్పాట్లు చేసి ఉన్నాయి సీజన్ ఇంకా పత్తికి సంబంధించిన సీజన్ ఇంకా స్టార్ట్ కాలేదు ఇప్పుడు వేరుశెనగ సుమారుగా రోజుకి నాలుగు వేల టన్నుల వరకు బస్తా నాలుగు వేల బస్తాల నుంచి ఐదు వేల బస్తాల వరకు వస్తూ ఉంది దాన్ని ట్రేడింగ్ జరుగుతూ ఉంది అట్లాగే వివిధ వ్యవసాయ ఉత్పత్తులు కూడా వస్తూ ఉన్నాయి రెండు రోజుల కిందట మనం చూసాం నీళ్ళు వచ్చి బయట ఆరేసుకోనటువంటి వేరుశనకాయ విత్తనాలు కొట్టుకుపోయినాయి నష్టపోయినారు రైతులు దాన్ని ఏదో రకంగా బయర్ సేక్కొని కంప్లీట్ చేశారు నేను ఆ రోజు ఊర్లో లేకున్నాను కాబట్టి ఈరోజు దీన్ని ఒక రివ్యూ మీటింగ్ చేద్దాం కమ్ వ్యవసాయ మార్కెట్ కమిటీ మీద ఇక్కడ జరుగుతున్న యాక్టివిటీ మీద ఒక రివ్యూ చేద్దామని ఈరోజు ఇక్కడ అందుబాటులోకి వచ్చినాను ఒకటి గా రైతులు మళ్ళీ అంటే మొన్న జరిగినట్టుగా మళ్ళీ జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాటి మీద దృష్టి పెట్టాం దాన్ని గట్లు కట్టమంటారా లేకపోతే కాలువల్లో పుడికి అంటారా ఇంకోటి ఇంకోటి అంటారా ఇవి ఈ నెల రోజులు ఈ నెల రోజుల్లో మళ్ళీ వర్షాలు రావాలి యాక్చువల్గా ఇంకా వర్షాకాలం నడుస్తూ ఉంది వెంటనే భయం వేస్తూ ఉంది కూడా మొన్న జరిగినట్టు ఇలా జరిగితే ఏమవుద్దు అనే భయం కూడా ఉంది జాగ్రత్తలు తీసుకోమని చెప్తా ఉన్నాం వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికారులు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నారు రైతులకి అందరికీ దయచేసి పచ్చి పచ్చిగా ఉన్నటువంటి వేరుశెనక్కాయ తీసుకురావద్దు ఇక్కడికి తెచ్చి ఎండలో ఎండబెట్టాలనే కోరిక వద్దు ఇక్కడ తగినంత రక్షణ ఉండదు తగిన విధంగా ఏర్పాట్లు ఉండవు ఏర్పాట్లు టార్పాళ్ళు ఉన్నాయంటున్నారు లేకపోతే పెద్ద గ్రౌండ్ ఉంటుంది చేసుకోవడానికి కానీ సడన్గా వర్షం పడితే వాళ్ళకు కూడా కంట్రోల్ ఉండదు కాబట్టి దయచేసి రైతులకు వీలైతే ఇంటి దగ్గరే శుభ్రంగా ఆరబెట్టుకొని అన్ని జాగ్రత్తలు తీసుకుని ఎండిన శనక్కాయని మాత్రమే మంచి ఎండిన శనక్కాయని మాత్రమే మార్కెట్కి తీసుకురండి ఎండిన శనక్కాయకున్నటువంటి ధర పచ్చి శనక్కాయకి రాదు ఉంటే అది మామూలుగా తడిసినటువంటి లేదా పచ్చి విత్తన ఏడు వేల రూపాయలు వేరుశనక్కలు ఏడు వేల రూపాయలు అట్లా ఉంటే ఎండిన వేరు శనక్కాయ పదకొండు పన్నెండు వేల రూపాయలు ఉంటుంది మంచి క్వాలిటీ అని చెప్తా ఉన్నారు అధికారులు రైతులు దయచేసి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి రెండవ రైతులకు సంబంధించిన వసతుల మీద కూడా మేము ప్రత్యేకంగా ఈసారి దృష్టి పెడతాం నేను చెప్పాను ఇక్కడ కొన్ని టాయిలెట్స్ నిర్మించాలా మంచి నీళ్ళ సౌకర్యం ఒక దగ్గర చాలా బాగుంది వాటిని మిగతా చోట ఎక్స్టెండ్ చేయాలి అలాగే కొంచెం గట్లు కట్టడం అవి ఇమీడియట్గా సాధ్యం అవుద్దా ఎందుకంటే నీళ్ళు వస్తే లోపలికి పోకుండా గట్లు కట్టడానికి సాధ్యం అవుద్దా వీటి గురించి ఇమీడియట్గా ఈరోజు నిర్ణయం తీసుకొని టెండర్లు పిలిచే పని మొదలు పెడదాం గత ఐదు సంవత్సరాలుగా కాంట్రాక్టులకు పనులు చేస్తే డబ్బులు రావు అనే ఉద్దేశంతో ఎన్నిసార్లు టెండర్లు పిలిచినా చిన్న చిన్న పనులు పెద్ద పెద్ద పనులు పిలిచినా ఎవరు కాంట్రాక్టులు రాలేదు శాంక్షన్ అమౌంట్ ఉంది కానీ ప్రభుత్వం డబ్బులు ఇస్తుందో లేదో అనే ఉద్దేశంతో కాంట్రాక్ట్ చేసిన వాళ్ళంతా నష్టపోయినారనే ఉద్దేశంతో ఎవరు కూడా రాలేదు అని అధికారులు చెప్తా ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం మారింది కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు అన్నింటినీ మళ్ళీ కూడా రీజువినేట్ చేస్తూ ఉన్నాం అన్నీ నార్మల్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం కాంట్రాక్టర్లు అందరూ బ్రహ్మాండంగా ఇప్పుడు చేసుకోవచ్చు ఇప్పటి నుంచి ఇచ్చే కాంట్రాక్టులు దేనికి కూడా డబ్బులు ఆపడం కానీ డబ్బుల్ని లేటుగా పే చేయడం కానీ లాంటివి ఏమీ ఉండవు కాబట్టి కాంట్రాక్టర్లు దయచేసి వచ్చి ఈ పనులన్నింటినీ పాల్గొని మీరు సంతోషంగా కాంట్రాక్ట్లు చేసుకొని డబ్బు పొందండి ఇంకొక విషయం ఏంటంటే ఈ దీన్ని ఇప్పుడు ఇంకా సీజన్ మొదలు కాలేదు ఇంకా రెండు నెలలు సీజన్ టైం ఉంది ఈ రెండు నెలలు ఏమేమి రిపేర్లు చేయగలమో అన్నీ చేస్తాం ఇప్పుడు కొన్ని మరుగుదొడ్లు ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంది రైతులకు సంబంధించిన విశ్రాంతి భవనం ఒకటి ఉంది రైతులు ఏమన్నా అక్కడి నుంచి వచ్చినప్పుడు విశ్రాంతి కోసం ఉండే ఉండాల్సిన భవనం అది పూర్తిగా పాడైపోయింది అంటున్నారు దాన్ని నార్మల్ చేసే ప్రయత్నం చేస్తాం నంబర్ ఆఫ్ టాయిలెట్స్ నిర్మిస్తాం మరుగుదొడ్లు నిర్మిస్తాం వాళ్ళ ఇక్కడ కూలీలు కూడా స్నానంగా చేయడానికి అవసరమైన విధంగా మరుగుదొడ్లు నిర్మించాలనే ఆలోచన చేస్తూ ఉన్నాం ఇంకా ఈ రోడ్లని లేదా రోడ్డు రోడ్డు పైకి వచ్చింది పక్కన ఉన్నటువంటి షాప్స్ లేదా అంతా కిందకెళ్ళిపోయినాయి దాంతో నీళ్ళని రోడ్డు మీద పడిన నీళ్ళని మళ్ళీ షాపు పోతా ఉన్నాయి బస్తాల మీదకి పోతా ఉన్నాయి వీటిల్ని ఎలా ఆపాలో కూడా ఆలోచన చేస్తాం ఇవన్నిటినీ కూడా నేను నేను కూడా రెగ్యులర్గా కనీసం పది రోజులకు పది రోజులకు ఒకసారి అయినా సరే మార్కెట్ని అటు సందర్శిస్తాను ఇంకా సీజన్ స్టార్ట్ అయిన తర్వాత మరింత రెగ్యులర్గా వస్తాను వచ్చి ఇక్కడ ఉన్న ప్రతి రైతుకు ఉన్న సమస్యని ప్రతి ఇక్కడ అమ్మకానికి జరిగేటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా నేను వ్యక్తిగతంగా కూడా పట్టించుకుంటాను ఇక్కడ అవసరం కూడా ఉంది ఎందుకంటే ఈ ఎక్కడో పక్క మార్కెట్లు కూడా ఎమ్మిగనూరు మార్కెట్కో లేదా కోడుమూరు మార్కెట్కో ఇంకో మార్కెట్కు ఎందుకు పోవాలి మన మార్కెట్కి ఇంత మంచి ప్లేసు ఇన్ని ఫెసిలిటీసు ఇంతమంది ఇంత మంచి ఫెసిలిటీస్ మనం ఏర్పాటు చేయగలిగితే పక్కనున్న నియోజకవర్గాల్లో రైతులు కూడా మన దగ్గరికే అమ్ముకోవడానికి వస్తారు ఇక్కడ అమ్ముకోవడానికి మొదలు పెడితే మనకు ట్యాక్స్ కూడా వస్తుంది మనకు సెజ్ కూడా వస్తుంది దానితో ఆదోనికి కొంత డెవలప్మెంట్ కూడా ఉంటుంది కాబట్టి దీన్ని ఎంత బాగా డెవలప్ చేసుకోగలిగితే ఆదోనికి కూడా అంత గొప్పగా డెవలప్ అవద్దు అన్న విషయాన్ని నేను అందరికీ గుర్తు చేస్తూ తప్పనిసరిగా దీన్ని మీ దృష్టి పెడతానని మీకు హామీ ఇస్తా ఉన్నాను ఆల్రెడీ అన్నా క్యాంటీన్కి సంబంధించిన ప్రపోజల్స్ కూడా పంపించి ఉన్నాం మూడు ప్రపోజల్స్ పెట్టాం ఇప్పుడు ఆల్రెడీ మూడయినా మూడు ప్రపోజల్స్ ప్రత్యేకంగా పెట్టినా ఒకటి ఇక్కడ మార్కెట్ యార్డ్ పెట్టాం రెండోది ఆ లారీ ఓనర్స్ అసోసియేషన్ దగ్గర అక్కడ లారీలకు సంబంధించింది పెట్టాం ఇంకొక చోటు కూడా రామా టాక్సీ దగ్గర పెట్టాం నిర్మలా ట్యాక్సీ దగ్గర మూడు ఏర్పాట్లు చేస్తాం తప్పనిసరిగా మొదటి ఫేజులో రాలేదు కానీ రెండు మూడు ఫేజుల్లో తప్పనిసరిగా అన్నా క్యాంటీన్ ని ఇంప్రూవ్ చేసి చూపిస్తాం సార్ మొన్న రైతులు అంత నష్టపోవడానికి ప్రధాన అధికారులు అని చెప్పేసి కొంతమంది రైతులు ఆరోపిస్తాం అంటే శుభ్రపరిచే కొంతమంది డ్రైనేజీలు అసలు ఇప్పటివరకు కూడా కూడా పరిశీలించి కారణం అంటే ఈ మార్కెట్ వచ్చిన తర్వాత ఎన్నో మొదటిసారి ఇటువంటి సందర్భం జరిగింది అని చెప్తున్నారు మనం ఈరోజు వాళ్ళని వీళ్ళు నిందించే బదులు ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత తీసుకోవాలి తప్ప మనం ఎవరిని ఇప్పుడు పెనలైజ్ చేయలేము ఈరోజు నీ తప్పు నీ తప్పు అంటే అందరు వీళ్ళు తిరిగి తిరిగి మళ్ళీ మనకే వస్తాయి కాబట్టి ఈ ఊరిలో తమాష ఏంటంటే వాళ్ళది తప్పు వాళ్ళ తప్పు వాళ్ళది తప్పు వాళ్ళ తప్పు అందరూ వేళ్ళు తిప్పుకొని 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 మనం మన మీదకి వస్తాయి కాబట్టి మనం ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు తప్పు జరిగింది మళ్ళీ అటువంటి తప్పు జరగకుండా చూసుకునే విధంగా ఏం చర్యలు తీసుకుంటాం అనేది కీలకమైన అంశం సార్ సాక్షాత్ ఎమ్మెల్యే సార్ చెప్పినా కూడా ఆదో మార్కెట్ మార్కెట్ ఇప్పటి ఇప్పటివరకు తాగేట్ వసతు ఏర్పాటు చేయలేదని చెప్పేసి రైతులు కొంతమంది ఆరోపిస్తున్నారు లేదు ఇప్పుడు నేను చూశాను ఒక చోట అది మార్కెట్ యాట్ కి సంబంధించిన ప్లాంట్ అంటున్నారు అదే డోనార్లు ఎవరైనా ఇచ్చినారేమో సార్ బట్ ఏదైనా సరే మీరు ఎప్పుడు ఇంకా ఉంది ఎక్కడ కూడా ఉంది కదా మధ్యలో ఉంది ఒకటి నేను నీళ్ళు ఉంది చూశాను నేను నీళ్ళు తాగాను కూడా బాగున్నాయి మధ్యలో కూడా ఉంది ఇప్పుడు మధ్యలో సార్ ఇటువంటి పెడితే ప్రాబ్లం ఏమంటే వాటర్ వేస్టేజ్ వాటరు లోపలికి ఎక్కువ ఈ బయట వాళ్ళు ఎక్కువ అయిపోయింది ట్యాంకర్స్ ఎక్కువైంది సార్ బయట నుంచి వచ్చి ఇక్కడ దాన్ని యూజ్ చేసుకుని తాగి రోజు ఒక వారానికి మేము ఒక ట్రాక్టర్ పడుతున్నాయి సార్ బాటిల్స్ ఏమి అసలు ఏం చెప్పినా ఇంకా మా స్టాఫ్ నే తిరగబడి కుట్టు అంటే జరుగుతున్నాయి గొడవలు కూడా జరిగాయి వాళ్ళు పోలీసు సహాయం తీసుకున్నా కూడా కావడం లేదు కంట్రోల్ లేదు సార్ తప్పు మేము ఎవరికి జీతాలు ఇవ్వకుండా లేదు అప్ టు డేట్ అందరికీ జీతాలు ఇచ్చారు అవన్నీ వాళ్ళు అదే టెండర్ కాల్ఫర్ చేయాలని మనము డ్రాప్ చేసాము అది అది అట్లే ఉంది అన్ని కూడా సెట్ చేస్తాం నెల ఇవ్వాల్సినవి ఉన్నాయి ఇచ్చేసాం లాస్ట్ మంత్ చేసేస్తారు ఉంటాయి ఏదైనా ఉంటే కూడా దాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తాం వరీ ఇంకా ఇంకంతా కూడా ప్రోగ్రెసివ్ గా ఉంటుంది ఇబ్బంది పడాల్సిన రాత్రి రెండున్నర దాదాపు ఒక బ్యాచ్ వస్తుంది సార్ మందులు కానీ మేకలు కానీ తీసుకోవడానికి రెండున్నరకి ఒక బ్యాచ్ వస్తుంటారు సార్ ఈ కంపెనీ నుంచి వస్తుంది సార్ ఎందుకు అట్లా నెగ్లెజ్ చేస్తుంది అంటే గేట్లు వేసేయాలి వేస్తే మళ్ళీ ట్రాఫిక్ వేస్తే ఇప్పుడు మా సమస్య ఏమంటే మెయిన్ బయట ట్రెస్ పాసర్స్ అమరావతి కాలనీ వాళ్ళు ఈ ఈ పబ్లిక్ రోడ్డు చేసుకున్నారు ఆ రోడ్డులో ముందు ఆ రోడ్డులో వెళ్ళేవాళ్ళు సార్ ఆ రోడ్డులో వెళ్లకు ఇది ఆ గేట్ వేస్తే మా మీద గొడవకు వస్తున్నారు చెప్పండి ఒపీనియన్ తీసుకుని గేట్లు వేయాలని డిసైడ్ చేయండి కొన్ని రోజులు గేట్లు మూసేద్దాం మూసేద్దాం తర్వాత మళ్ళీ పరిస్థితిని బట్టి గేట్లు తిరుగుద్దామని తిరుగుద్దాం పరిస్థితులే బట్టి ఇదేమి రైల్వే గేట్ నుంచి వస్తుంటే సార్ అమరావతి నగర్ వాళ్ళు కూడా మెయిన్ రోడ్డు రోడ్డు కూడా ఆ మీరు పబ్లిక్ ఒపీనియన్ తీసుకోండి ఒకసారి మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటాను ఏదైనా కరెక్షన్స్ ఉన్నాయంటే చేద్దామండి మీరు సజెస్ట్ చేయండి దయచేసి చాలా ఇబ్బంది ఏమి

ఇది మాకు అమరావతి నెల వల్ల ఇక్కడ రాలేకున్నట్లు చేయాలి సార్ మాకేం ఆపేదానికేం అభ్యంతరం లేదు సార్ సమస్య మరి మాకు ప్రెజర్ కాకుండా గొడవ లేకుండా అమరావతి వాళ్ళని ఆపాలా లేకపోతే కంటిన్యూ చేయాలి చెప్తే కదా పత్రికల వాళ్ళు కంటిన్యూ చేస్తే మమ్మల్ని పని చేస్తుంటాము పిల్లలు వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది ఉంది ఈ సమస్యలన్నీ వస్తుండేది దాంతో మేము ఆ గేట్ వేసుకుంటే ఇక్కడ బయటికి సరుకు వెళ్ళిపోయిన తర్వాత గేట్లు వేసుకుంటే మేము కూడా సేఫ్ సైడ్ మార్కెట్ యార్డు కూడా కాకపోతే మాకు వచ్చే సమస్య అది మా అసిస్టెంట్ సెక్రటరీ గారు ఒక రోజు చెప్తే వీడికి వచ్చి ఆఫీస్కి చేయబోయారు సార్ చాలా ఇదిగా వల్ల ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తి మాట్లాడుతుంటాడు తప్పదానికి

ఇది తలకపోతుంది మాకు రోడ్ల బైకుల మీద ఆటోల మీద వెహికల్స్ వచ్చి మాకు ఈ అన్ని కట్ కట్ అవుతున్నాయి అవుతున్నాయి మాకు సీసీ కెమెరాలు వైర్లు ప్రాబ్లమ్స్ పత్రికల వాళ్ళు పబ్లిక్ ఒపీనియన్ కలెక్ట్ చేయండి దాన్ని బేస్ చేసుకొని కూడా కొంతమంది అట్లా పోతారు సార్ మరటి బషన నిక సడ్ నుంచి కూడా పోత సర్ మల్లల నుంచి పోతున్నారు ఇటు వర్షాకాలంలో బుర్దనే పోవడం సరి ఇట్లే ఎక్కువ పోతది చూద్దాం ఒకసారి మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ వస్తుంటారా కదా సార్ రివ్యూ చేద్దాం మళ్ళీ చాలా సార్ ఫాస్ట్ సర్ అఖిమే బెండ్ అయితే చాలా ఇబ్బంది సార్ ఫాస్ట్ చేస్తున్నారు మీకే కాదు మేము కూడా ఇబ్బంది అదే ఆ గేట్ ఉన్నప్పుడు ఆ గేట్ ఆ గేట్ బంద్ అయినప్పటి నుంచి చాలా ఇబ్బంది అయిన

గుంతలు గుంతలు పడిపోయినా ఇంకు వాటిన్న గుంతలు ఆల్రెడీ ఇప్పుడు వైల్బిండి ఒకటి పడి పడేసింది చాలా ఇబ్బంది ఇక్కడ వరకు ఉన్నది సార్ గుంత

అందరికి పెళ్లి అక్కడ ఉందా ఏమేమి లేదు సార్ రైల్వే ఆటో బ్రిడ్జి ఉందా అండర్పాస్ మనం చేయాలి మనం రైల్వే వ్యవసాయ మార్కెట్ కి మెయిన్ గేట్ అది

ఏం మామ బాగున్నావా గేట్ లో అది ఎక్క ఆ బ్రిడ్జి ఎక్కాలి ఈ బ్రిడ్జి ఇక్కడ పని చేసి ఆ బ్రిడ్జ్ అన్నీ ఎక్కాలి ఈ బ్రిడ్జ్ ఎక్కాలి ఆ బ్రిడ్ లో కూడా గుంతలు పెద్ద పెద్ద కదా చెప్పండి గేట్ ఉంటే గేట్ బంద్ ఉంటే నాలుగు కిలోమీటర్ నగర్ గేట్ ఎగరే నాలుగు కిలోమీటర్

గేట్ ఉంటే తొందరగా పోయి ఏదైనా ఒకటి చూపించుకునే బాగుంటుందని నేను లేబర్ ఆడవాళ్ళు కూడా అదే సార్ ఇంతవరకు ముందే కనపడదు

డబ్ అయిపోయిన ప్రాంతాల్లో యాక్సిడెంట్ లెక్కి జరుగుతుందని మానవ ప్రమాణాలు తప్పించడానికి గేటు మూసేయాలి ప్రతిపాదన మంచిగా అయితే ప్రతిపాదన అట్లాంటివి అయితే మూలగ నుంచి రైచి రోడ్డు డివిజన్లో అండ్ గేట్లన్నీ చూసి అండర్ పాస్ ఇక్కడ ఆరు రోజులు ఉన్నందుకు అండర్ పాస్

ರೋಡ್ ಸರ್ ರೋಡ್ ರೋಡ್ ತೋಟಿಸೋಡ್ ಮೇನೋ ರೋಡ್ತಾನೆ ಮಾತು दे कमिट तो पाड़ ही पड़ते हैं सर सर्वर इतना बैठे बैठे सर धनिया समीर यूनाइटेड बैक डायरेक्टरी बैकअप सर मेनन कौन दे के रहा सर लाल को कौन चाहिए सर सर हम व्हाट दिस क्लिपिंग सर अगर मेनियर स्टेटस क्लियर और లోపల పోసిన వాషింగ్ వచ్చినా నేను ఇలా సార్ హైట్లో హైట్ వస్తాము మనం ఇమీడియట్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి చెప్పండి కట్టిందా ఫ్రీ కదా వాళ్ళ హ్యాండ్ అలా పెట్టుకుంటారు వాళ్ళకి ఎలా నేనేజ్ చేస్తాను లేకపోతే కట్టించా పెట్టాను అటు కడపలో వరికాడ అందులో నేను చిన్నప్పుడు అంతా వచ్చి వాటి మీద ఎక్కాను నాకు ఫైర్ డిపార్ట్మెంట్ అంటే చిన్నప్పుడు ప్రత్యేక అనుబంధం ఇవన్నీ ఎక్క మాత్రిక అప్పుడు ఇంకా డెవలప్ కార్యక్రమం అప్పుడు ఇంకా గుర్తు చెయ్యం ఎంతమంది నాకు సేప ஆண்டு அடுகு கட்ட கட்டு கதாங்க ஐந்து கண்டிப்பாக போட்டா கட்ட க அதுக்காரி வர்ஷ வர்ஷா ஜி படிந்த அக்கடிக்கோவாரா

இங்க போதவா சட்னிச்சேட் ரொட்டில் பாக ரொட்டிலேக்கா சட்னி ரேட்டை எந்தமாதிரி கொடுத்துரு பேர் ரொட்டல் செய்யலாம் ஆனால் செய்ய బ్రెస్ తీసుకోకపోయినావా ఇవన్నీ ఎందుకు కొడుకులు ఉన్నారు కదా చూసుకుంటారు కదా జాగ్రత్త సరేనా ప్రైవేట్గా వస్తే బాగుంటుంది కానీ రైతులు ఏమైనా సార్ ఫస్ట్ చేస్తారు ఇక్కడ డ్రైవ్ చేస్తారు దాని వీడియో అదే కానీ తీసుకురా మనకి మన మార్కెట్లోనే ఎట్లా ఉండేది ఎస్పెషల్లీ ఏపీలో ఎక్కడ ఈ టైప్ ఆఫ్ కల్చర్ లేదు ఇప్పుడు నుంచి అదే எவரா மக்க うん。 డెంటల్ క్లినిక్ గత ఇరవై నుండి దంత వైద్య రంగంలో అపహార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పిడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుతున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడిను అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడిను ఆనిమత్యాల లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి ఆర్కే జెంటల్ క్లినిక్ షాప్ నంబర్ నైన్టీన్ బార్ ఫోర్ వన్ సెవెన్ ఫస్ట్ ఫ్లోర్ బాలాజీ కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ Two five one five two five cell seven three nine six double zero double three nine four. పద్మగిరి ఈవెంట్స్ మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం మా ప్రత్యేకత పెళ్లి పందిరి హల్దీ మెహందీ కార్యక్రమం స్టేజ్ డెకరేషన్ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ డీజే సౌండ్ సిస్టమ్ ఆర్కెస్ట్రా దాండియా గర్ల్స్ వధూవరులకు వెల్కమ్ రథంస్ పల్లకీలు మరియు రుచికరమైన సర్వీస్ బాయ్స్ గర్ల్స్ ఐస్ క్రీమ్స్ పాన్ ఫ్రూట్ సలాడ్ వెల్కమ్ డ్రింక్స్ మరెన్నో లభించును మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్ తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి ప్రొపరైటర్ కే ఉదయ్ కిరణ్ సెల్ నంబర్ నైన్ వన్ ఎయిట్ టూ జీరో సెవెన్ నైన్ సెవెన్ సిక్స్ జీరో